వెంకటరెడ్డి
ఏంది ఏంది ఏంది
పట్టుకో.
నువ్వు ఎదురుగా alipiri దగ్గర ఇలాంటి వంకుతావా నువ్వు? ఏంది వంట? ఇవేనా? ఏంది అంత? ఏంటి నీకు
ఆ అంగిడి కాడికి ఎత్తుకుంటానా? ఇక్కడ అమ్మేది కాదు ఇది.
ఏంది అమ్మేది కాదు, ఇంకేట కాదు.
ఆ డౌన్ డౌన్
అంగడి ఎక్కడుందమ్మా?
ఏంది అంత?
అంగడి ఎక్కడుంది?
ఏంది చూడు, ఈ కింద ఇట్లా చూడండి, కిందంతా అదే.
అంగడి ఎక్కడుంది?
ఎంత పవిత్రమైన ప్లేస్ ఇది.
కాదు ఇది. టీ కప్పులునా? టీ కప్పులునా?
ఏంది ఇదేంది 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 ఇవేందమ్మా?
సిగరెట్ పీకలు ఏందా? సిగరెట్ పీకలు ఏంటమ్మా?
ఏంది ఇవి?
సిగరెట్లు ఏందమ్మా ఇది?
ఏదన్నా చూపి ఒకసారి.
కాదు,
అన్నా అది ఎవరిదినా? అది ఏదో బయట ఊరిదినా?
అది బయట నీ దగ్గర చూపి అమ్మా.
అది బయట ఊరిదినా?
మీ అంగట్లో ఉన్నాయి కదా, ఈడ ఉన్నాయి కదా మీ అంగట్లో.
ఏ అంగిడా కాదా? ఇది కాదు మా అంగిట్లో.
ఇది మీది కాదు.
నేను ఆ డౌన్ లో అంగిడి మాది.
అమ్మా మొత్తం లైవ్ రికార్డింగ్ అయ్యింది ఇక్కడ. ఇక్కడ మొత్తం దానిలో కవర్ నుంచి తీసిన సిగరెట్ ప్యాకెట్లు అన్ని బయటకు వచ్చినాయి.
వాళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయి చూడు.
కవర్లో ఏం లేదు, కవర్లో ఏం లేదు.
ఎందుకు లేదు? ఏ ఇష్టారాజ్యంగా ఉంది ఒక్కొక్కరికి.
కోరుతున్నా, ఎటు చూడండి.
ఇది అది అది ఈ ప్యాకెట్ ఇదే.
లేదు ఒకసారి చూపించండి ప్యాకెట్లు.
ఏంది ఏంది అంత? ఏంది ఎంత అసలుకి? ఇది alipiri అనుకున్నారా ఏమనుకున్నారు?
ఇట్లాంటి లైవ్ లైవ్ అన్న లైవ్ వస్తుంది.
క్షేత్రం అనుకుంటారా లేకపోతే మీరు చాలా
వెంకటి చూపించు ఒకసారి.
ఎన్ని మాటలు చెప్పింది, ఎన్ని మాటలు మాకు చెప్పి చెప్పి మనసాలవుతుంది.
ఏంది ఇవన్నీ ఒకసారి చూపించండి. ఇటు చూస్తున్నారు కదా హిందూ బంధువులారా, మొత్తం అందరూ కూడా టీటీడీ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఎవరైతే భక్తులు ఇక్కడికి వస్తా ఉంటారో, ఈ సిగరెట్
ఇదే ఫస్ట్
ముట్టుకోద్దు.
నువ్వు ముట్టుకోకమా, నువ్వు ముట్టుకోకు.
ఉండండి బా, మన
ఈ సిగరెట్లు అమ్మే చోటనే మన పూజ సామాన్లు అమ్ముతారు.
నువ్వు ఆడుండప్పా,
ఈ పూజ సామాన్లు అమ్మే కాడనే వాళ్ళు తినేవి అమ్ముతారు. ఇవన్నీ తింటూ పవిత్రమైన tirumala కొండకి ఇలాంటి ప్రదేశాల నుంచి వెళ్తున్నారు.
ఆడుండప్పా,
ఇవన్నీ ముట్టుకుని వెళ్లాల్సి వస్తుంది. టీటీడీ అధికారులు అంటే అంటే భక్తుల పైన కేసులు పెట్టడం కాదు, ఇలాంటి వాళ్ళని పట్టుకోండి, వీటిని ఆపండి.
ఎన్ని మాటలు
ఇవేంది ఇది? alipiri దగ్గర గరుత్మంతుడు ఇక్కడ మొక్కున్నాయి కాడ.
ఇక్కడ కాదు సార్, అది ఆమె ఏదో చెక్కు లోపల గేట్లో వాళ్ళు చీపురు వాళ్ళు తెచ్చిస్తే తీసుకునేటివి కానీ ఆమెమో
దగ్గరుంది. ఏంది అవన్నీ ఏంటమ్మా? ఆహా, ఏది ఇన్ని
వాళ్ళు ఎందుకు ఇస్తారా మనకి
అమ్మేటివా కాదు.
ప్యాకెట్లు, ఇన్ని అగ్గిపెట్లు, ఇన్ని
ఆ
అవేమో
ప్యాకెట్లు
పారేసే దానికి
అమ్మేటివి అయితే కాదు. లైవ్ తీసుకోండి.
ఎందుకు తీసుకు?
నువ్వేం పెట్టుకున్నావు?
అది గేట్లో చీపురు వాళ్ళు తెచ్చిస్తే తీసుకుంది.
ఎత్తి పెట్టుకుని పూజిస్తున్నావా?
అవైనా తప్పే కదా అమ్మా?
ఇదే రోడ్లు అడ్డం చేసి,
అది తప్పు కదా? అది తప్పు కాదా? అది తప్పు కాదా?
రోడ్ల మీద టీటీడీ వాళ్ళ పేర్లు చెప్పి వాటిలో బండ్లు పెట్టినారు. ఆ బండ్లు కూడా తీయండి రండి. కింద ఇలాగే నాతో
అన్ని తీస్తామమ్మా, అన్ని తీస్తాం. మీరేంటి 10 మంది చేస్తారు కాబట్టి మీరు చేస్తే ఒప్పు అయిపోదు.
మేము అలా లేదు, తీయలేదు. ఇన్ని రోజులు కూడా కానీ మా బండ్లలో అలాంటి దొరకవు. ఏమి ఉండవు.
ఇప్పుడు దొరికినాయి కదమ్మా, ఇలా దొరికినాయి కదా.
ఎందుకు దొరకవమ్మా?
ఇన్ని ఏదైనా కానీ గేట్లో
సార్ ఫోన్
ఏ మధు ఆపేసిట్రా, ఆడ పోయి విజిలెన్స్ వాళ్ళు తీసుకుని రండి.
చీపురు వాళ్ళు తెచ్చిస్తే తీసుకొస్తే తీసుకొస్తారు
ఇగో ఇది పరిస్థితి ఇక్కడ.
చెప్పింది చేయండి అబ్బా.
సార్. అలాగా
ఇగో లైటర్లు, అగ్గిపెట్టెలు, బీడి కట్టలు, సిగరెట్లు,
బండ్లో పో, బైక్ లో పో, బైక్ లో బైక్ లో పోండి.
బాబు బైక్ లో తొందరగా
ఒక సిగరెట్ అయితే తీసేసి.
ఇది అవి గేట్లో చీపురు
వాళ్ళు చేస్తారు, ఇటు పక్కన ఉంటారు.
ఇవి కొన్ని దొరికినాయి మాత్రమే.
వాళ్ళు తెచ్చిస్తే
దొరకకుండా ఇంకెన్ని షాపుల్లో ఎన్ని ఉంటాయో అన్ని దొరుకుతాయి.
అవుమ్మా తెచ్చి మీరు ఎందుకు మరి అమ్మనిగా పెట్టింది?
గతంలో మీ అందరికీ తెలుసు, మందు బాటిళ్లు
అమ్మో నాన్న ఇక్కడ
రమ్మంట,
సహా అన్ని పట్టించాం
అమ్మోనా
వాడు రమ్మంట,
మేము.
ఇక్కడ అలాగ అమ్మే వాళ్ళం కాదు,
మీకు అమ్మ రమ్మనిట.
ఏందమ్మా ఇదంతా?
అమ్మే వాళ్ళం చీపురోళ్ళు వాళ్ళు
మళ్ళీ
ఆహా, ఏంది ఇదంతా?
టీ లాగని తెచ్చిచ్చినారంట, చీపురోళ్ళు తెచ్చిచ్చినారంట.
ఏంటమ్మా
ఆడెన్నున్నాయి? ఆ షాప్ ఎవరిది?
ఏమో
ఒకసారి చెప్తే చేయరా? గతంలో ఒకసారి మేమే తీపిచ్చామన్నీ, మేమే తీపిచ్చాము.
ఎన్నిసార్లు చెప్పినావు?
మళ్ళీ అప్పటి నుంచి ఎందుకు వచ్చినాయి ఇవన్నీ ఇప్పుడు?
చీపురోళ్ళు ఏదో టీ తెచ్చి తాగేసిదో ఇవంతా మన ఊర్లో అమ్మేటి కూడా కాదు సార్.
ఏమ్మా మరి ఇక్కడికి ఎట్లా వచ్చినాయి?
అది అది బయట ఊరు బీడీ సార్,
alipiri దగ్గరికి ఎట్లా వచ్చినాయో చెప్పు.
alipiri గరుత్మంతుని దగ్గర
alipiri సార్.
నువ్వు కూడా అమ్ముతావా?
భక్తులు నడక మార్గంలో వెళ్లే దారి వద్ద.
మరి ఏంది మనం వస్తున్నావు వీడికి? మరి ఏ సంబంధం వచ్చినా వీడికి? అవి దేనికి వచ్చినావు మరి? ఏందమ్మా అని వచ్చినవే?
నువ్వులే నువ్వు
ఎవరిది కానీ వీడియో తీయేస్తున్నారు ఏదో విషయం లాగా. ఏంది ఇది?
ఇస్తున్నాయి
ఇష్యూనేమ్మా ఇది.
నీకు ఎవరు పర్మిషన్ ఇచ్చింది?
ఏందమ్మా?
ఎవరు పర్మిషన్ ఇచ్చారు? ఎవరు మీరు ఇక్కడ పెట్టుకునేదానికి?
అమ్మా
ఈ సెల్ ఏదోలాగా మనుషుల్ని ఊరికే నువ్వేం మాట్లాడినా తీయేస్తున్నారు.
ఫుట్పాత్ మీద ఇల్లీగల్ ఎంక్రోచ్మెంట్ ఎట్లా చేస్తావు నువ్వు? alipiri దగ్గర ఏం పని నీకు?
అందరూ బొట్లు పెట్టుకున్నారుగా, మీకు తెలీదా?
అవును అవును, మేము బొట్లు పెట్టుకున్నాము
దేవుడి మీద
ఏదో
తెలుసు వాళ్ళకే.
బతుకుతున్నారా?
మాట్లాడుతున్నావు, ఈ వీడియోలు తీస్తానమంటే వీడియోలు ఎందుకు తీస్తానమ్మా?
ఆ స్వామి మీద బతుకుతున్నారు మీరు.
10 మంది ఏమో జరిగిపోయేటికి ఇంకా ఎలా
అవును, ఏంది ఇవి? ఇవన్నీ నిషేధం. ఈడ ఇదేందో తెలుసా?
మీకు
tirumala.
పక్కకు జరుగు.
tirumala అంటే ఏందో తెలుసమ్మా నీకు?
దూరంగా రా, నువ్వు దూరంగా రా,
ఆడేమున్నాయి? ఆడేమున్నాయి చూపి.
ఏంటమ్మా
నువ్వు దూరంగా రా.
అక్కడ ఏమున్నాయి? చెయ్యి తీసాలి.
కాదు ఏంది నువ్వు చేయబెట్టి రండి, ఆ డౌన్కి రండి.
అమ్మటానికి అటువంటి రూల్ తెలియకుండా బండి పెట్టారా?
ఇలాగే వీడియోలు ఆ డౌన్కి రండి, మిగతా బండ్లు కూడా తీయండి రండి.
పదమ్మా,
ఏమే రోడ్డు కడ్డంగా
తీస్తాం పద.
చూపితూపా,
ఎంతమంది వ్యాపారాలు చేస్తున్నారు రండి.
పదండి, అవి కూడా చూపిద్దాం.
చూపితూపా, చూపితూ పదమ్మా, పదమ్మా చూపితూపా.
ఒక్క నిమిషం, విజిలెన్స్ సివిఎస్ సార్ ఫోన్ చేద్దాం. ఇప్పుడు విజిలెన్స్ ఆఫీసర్ ఏమన్నా చర్యలు తీసుకుంటారో లేదో అదే చెప్దాం.
వాళ్ళు ఆమె చెప్తాను కదా, ఇంకా ఉన్నాయి ఇలాంటివన్నీ తీయండి అంటుంది.
ఇంకా ఉన్నాయని ఆవిడే చెప్తున్నారు. ఎన్ని ఉన్నాయో చూద్దాం ఈరోజు అవన్నీ కూడా. Stay tuned.
ఆహా, నాదొకటే కాదు, మిగతా వాళ్ళు కూడా తీయండి అని చెప్తాను ఆమె.
చూపి నువ్వు చూపి.
మేమేం అట్లా తప్పు ఏమి అమ్మ.